హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక కామెడీ వీడియో, మంచి కామెడీ వీడియో, మసాలా కూడా ఉంటుంది కామెడీలో. అయితే నేను మాత్రం ఇది నమ్మను, ఇది రియల్గా జరిగిందంట. 100-110 ఏళ్ళ క్రితం జరిగిన స్టోరీ ఇది. Let's go, start చేద్దాం. అయితే 110 ఏళ్ళ కింద మా నాయన వాళ్ళ నాయన చెప్పిన స్టోరీ అంట ఇది. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూడండి, కామెడీగా ఉంటుంది. నిజంగా కామెడీ అనిపిస్తుంది నాకు చెప్తుంటే, కానీ అది రియల్గా జరిగిందంటే నేను నమ్మను. అయితే వినండి. అప్పుడు అయితే ఈ హెడ్ ఉంది కదా, ఈ హెడ్ మొత్తము ఇట్లా తీస్తే ఇక్కడ పక్కకు పెట్టవచ్చంట, అలా ఉందంట. అయితే ఒక 110 ఏళ్ళ క్రితం అని చెప్పాను కదా, ఆ హెడ్ తీసి ఒక ఆమె పేర్లు చూసుకుంటుందంట. ఇట్లా పేర్లు చూసుకుంటే ఒక ఆవు అలా పేరెట్ల అంటే వాళ్ళ వరండాల ఒక బంతి చెట్లు కూరగాయలు వేసిందంట. ఆవు వచ్చి మేస్తుంటే ఆ పొచ్చాడ పెట్టి దెబ్బ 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 కట్ట తీసుకుందని ఆవును కొట్టనికి పోయిందంట. అంతలే ఒక కుక్క వచ్చి ఆ పొచ్చని తీసుకొని ఊరికిందంట. అయ్యో, ఇక ఆ ఆవును కొట్టంగానే రక్తం కారుతుందంట ఆవుకు. ఆవు శాపం పెట్టిందంట, ఇప్పుడు నుంచి నీ హెడ్ నీకు అతికే ఉంటుంది, తీసి పెట్టుకొని పెయిన్లు చూసుకొని దూసుకొని పెట్టేది లేదు అని శాపం పెట్టిందంట. అప్పటి నుంచి మన హెడ్ తీయనీకి లేదంట, ఫిక్స్ అయి ఉందంట. అప్పుడు ఈ దువ్వెనలు ఈ అద్దంలు చూసుకునేది లేవు కదా, మన కళ్ళ ముంగట చూసుకొని దూసుకొని ఇట్లా పెట్టుకునే వాళ్ళంట. ఇది నిజం ఎంతనో అబద్ధం ఎంతనో నాకు తెలియదు. ఒకప్పుడు గిట అది గిట మేము గౌడ్స్ అండి. అయితే తాటి చెట్లు ఒంగుమంటే వంగేవంట. ఒంగుమనంగానే వంగేసినాక ఇట్లా గీసినాక కుండ కట్టి పైకి పో అంటే పైకి పోతున్నానంట. మీరు ఇది నిజమే అంటే కామెంట్ చేయండి, కాదు అంటే కూడా కామెంట్ చేయండి. Thank you so much. చీకటి అయింది, ఇక ఇంతకన్నా ఇంకా వీడియో చేయాలంటే డార్క్గా వస్తుంది. Okay, thank you so much. Like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Good evening and bye.